హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను పాండాపురం అయితే వచ్చినాను. అంటే మా ఊరు బ్యాక్ సైడ్ ఉంటుంది. పాండురంగాపురం అయితే వచ్చినాను. నేను డైలీ పాండురంగాపురం మా ఆయన ఎక్కడ ఇచ్చినాడండి.
పాండురంగాపురం.
పాండురంగాపురం అయితే వచ్చినాను. అంటే నేను డ్యూటీకి పోయే దావలోనే అటు సైడ్ మెయిన్ రూట్ పోకుండా ఇటు సైడ్ వచ్చిన. ఇటు సైడ్ కూడా నేను డ్యూటీకి పోవచ్చు. వెళ్తూ వెళ్తూ కొంచెం మీకు ఊరు చూపిద్దామని వచ్చినాను. ఇది ఊరికి వెనక్కి ఇలా లాస్ట్ అనమాట. ఇది ఇక్కడ కుంట ఉంటుంది, కొత్తగా కట్టేసినారు గుడి ఆడ, ఆ గుడి కూడా ఉంటుంది. మొత్తం చూసేయండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. చాలా బాగుంటుందండి ఈ ఊరు, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఆల్మోస్ట్ పేపర్లో కూడా పడింది ఈ ఊరు. అంటే నీట్గా ఉంటుంది, చెట్లు, వాతావరణం బాగుంటుంది. వాళ్ళు ఉన్నంత కాడికి ఉన్నా కూడా ఇల్లు కానీ వాళ్ళ పొలాలు కానీ బాగా నీట్గా పెట్టుకుంటారని చాలా వరకు ఇంతకుముందు మన సాక్షిలో వేసినారనమాట. గుడి అయితే చూపిస్తాము. గుడి ఈ లోపలే పోదాం. అది ఇంకా ఓపెనింగ్ కాలేదనుకుంటా, ఇంకా కొత్త గుడి కడుతున్నారు. వ్యూ అయితే సూపర్ ఉంది. ఇక్కడ చల్లగా ఉంది వాతావరణం కూడా. పొద్దు పొద్దున్నే ఇంకా ఈరోజు ఎండ కూడా ఎట్లా మోడంగా ఉంది. ఇక్కడ మెయిన్గా ఎందుకు వచ్చినామంటే రాముడి గుడి, ఆంజనేయ స్వామి గుడి అనుకుంటా, మొత్తానికి తెలియదు. లోపలికి పోనీకి ఆడ గడేసినారు. ఈడ కుంట ఉంది, ఒకసారి చూపిస్తారండి. రాబా దగ్గరికి రా. రావా? పాము లెక్క ఉంది చెట్టు. కనిపించలే?
అదే.
ఆడ చెట్టు ఉంది చూడు.
అవు.
వంకరగా తిరిగింది.
అవు.
పాము మాదిరి.
ఆడనా?
ఆ, అదే. పాము మాదిరి ఉంది చెట్టు. కదా?
ఈత చెట్లు.
నేరేడు వాళ్ళ చెట్టు.
అది నేరేడు పల్లె కానీ ఈత చెట్టు ఇది.
ఇది ఇక్కడిది మొత్తం వ్యూ ఒక చెట్టు వేసుకో.
లక్ష్మి హస్బెండ్ ఫోన్ చేస్తున్నాడు.
అదండి గుడి, కొత్త గుడి అది. అది ఓపెన్ కాలేదనుకుంటా, వెళ్ళనిస్తారో వెళ్ళనియరో కూడా తెలియదు. సిస్టమేటిక్ ఈ ఊర్లో అంతా. ఆడ పెద్ద ఆయన వస్తున్నారు చూడండి, ఆ పెద్ద ఆయనను అడిగి చూడాలంగా, అంటే పంపిస్తారో పంపించరో మమ్మల్ని తెలియదు. అంటే గడ ఇక్కడ ఓపెన్ ఉంది, ఆ పెద్ద అయ్య ఇక్కడ తీసుకొని వెళ్ళొచ్చు వెళ్ళండి అన్నారు. Thank you. ఇది ఓపెన్లో ఉందన్నమాట, అది కూడా ఓపెన్లో ఉంది అక్కడ, ఎందుకని మేము రాలేదు. గుడి అయితే మాకు దూరం నుంచి బాగా కనిపించింది ఎక్సలెంట్గా, అందుకనే మేము లోపలికి వచ్చినాం చూనికి. చాలా బాగున్నట్టుంది గుడి. ఏం గుడి అంటే ఆంజనేయ స్వామి గుడేనా? అంటే ఆ జెండాలు పాతినారు కదా.
జెండాలు అన్నిటికీ వాడతారులే కానీ అది అది కాదు.
అంటే భయం భయంగా వచ్చిన, ఎప్పుడు గుళ్ళకి పోలేదు.
గుడికి ఎందుకు భయం?
అంటే ఇంకా ఓపెన్ అవ్వలేదు కదా. అట రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కనిపించింది, ఇంకా ఓపెన్ కాలేదు కొత్త గుడి. ఇది స్టార్ట్ చేసి కూడా సుమారుగా ఒక 3 ఇయర్స్ అవుతుంటుంది స్టార్ట్ చేయబట్టి. చూద్దాం అనేసి వస్తున్నా. బాగుంది కదా. అక్కడ లారీ వెళ్తుంది చూడండి, ఆ నుంచి చూసి వచ్చినాం మేము వీడికి. అంటే సైలెంట్గా ఉంది మొత్తము గుడి మొత్తం.
చేతి నుంచి అందరూ దేవతలు వెలిసింటారు అని. వెళ్ళండి ఆడదాకా పోయి దండ పెట్టుకో.
గుడిలోకి అయితే ఎంట్రీ అవుతున్నా. ఎస్తేర్ ఎస్తేర్ అద్దిగో ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి ఇక్కడ.
కప్పేసి మారిపోయింది.
టైమింగ్ అయిపోయింది అనుకుంటా, వాళ్ళు గుడి క్లోజ్ చేస్తున్నారు. పేరు చెప్పారు కానీ నాకు పెద్దగా ఐడియా లేదు. అంటే అయితే మాకు అరటిపళ్ళు ఇచ్చింది, తీసుకోండి తినండి అని. ఆల్మోస్ట్ ఇటు సైడ్ వాళ్ళందరూ అన్నం పెట్టే వాళ్ళే అండి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, పాండాపురంలో అందరూ రైతులు, అందరూ రైతులే ఉంటారు. ఏదైనా సరే చిన్న పని అని పెద్ద పని అని ఎవరికైనా ఖచ్చితంగా కడుపు నింపుతారు వాళ్ళు. ఇదైతే నేను బాగా నమ్ముతా. చిన్నప్పటి నుంచి మేము ఈ పొలాలలో తిరిగిన వాళ్ళమే, అందుకు ఆల్మోస్ట్ నాకు తెలుసు అనమాట. ఇప్పుడు ఈ పాండాపురం తరపున వాళ్ళు గుడి కట్టిస్తున్నారు. గుడి అయితే మొత్తం ఓపెనింగ్ కూడా అయిపోయిందంట బా, ఓపెనింగ్ కూడా అయిపోయిందంట. కృష్ణుడు ఉన్నాడు స్టార్టింగ్లో, కృష్ణుడు చిన్న కృష్ణుడు, ఈడ నా కృష్ణుడు. ఉండు ఒక ఫోటో దిగుదా.
ఇది వీడియో రన్ అవుతుంది.
వీడియో రన్ అవుతుందా? కాంపౌండ్ మొత్తం కాంపౌండ్ వేశారు మొత్తం. చిక్ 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 చిక్. అంతా తమిళనాడు సైడ్ ఉంటాయి గుళ్ళు, సేమ్ ఇలానే ఉంటాయి ఆల్మోస్ట్. అంటే నీకెట్ట తెలుసు అని అంటారేమో బహుశా. ఆల్మోస్ట్ నేను తమిళనాడులో ఒక 4 ఇయర్స్ ఉన్నా మా మమ్మీ వాళ్ళు, అందుకు కొంచెం ఐడియా. గుడికైతే వచ్చాము, వెళ్ళిపోతున్నాం. ఇట్లా జస్ట్ ఇట్లా ఎస్తేరు చర్చికే కాదండి, జస్ట్ అన్నీ చూపిస్తుంది మీకు, అన్నీ చూపిస్తా. అంటే చాలా వరకు అంటుంటారు కదా యూట్యూబ్లో, క్రిస్టియన్ వాళ్ళు కాబట్టి చర్చిలే చూపిస్తారు, గుళ్ళు చూపియరు అని. అందుకే మేము స్వయంగా గుళ్ళకి వెళ్ళి అందరూ ఒకటే, మనం అందరం ఒకటే, ఓకేనా? అంతా ఒకటే, దేవుడు ఒక్కడే, ఓకేనా? అది నిదర్శనం ఈరోజు చూపించిన. పోయినందుకు ఆంటీ మాకు ఏం చక్క అరటిపళ్ళు తినండి అని ఇచ్చింది.
స్టార్ట్ చేయి. మున్నీజీ నా కోసం వెయిట్ చేస్తుంటుంది. ఇంకైతే వెళ్ళిపోతాం మేము. ఆవులమ్మ తిరుమల. ఏ దిక్కులు ఎందుకు చూచాను? రోడ్ నెంబర్ చూడు. My God. బా ఏయ్ తీసిన
వీడియో తీస్తాడు.
ఇంగవా
సరేనా?
బాగుంది,
ఏ చేస్తున్నాడు?
Super taste. ఇది చర్చి ఉంటుంది. ఇంతకు ముందు వీడియో పెట్టిన ఆల్రెడీ లింక్ పెడతా చూడండి, సూపర్ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు బా, జూమ్ తీస్తా. ఇంతకుముందు మేము ఆల్రెడీ వీడియో తీసిన నేను. బాగుంటుంది చర్చి ఇది, పసరపాడు చర్చి మొత్తము ఉంటుంది. క్రిస్మస్కి ఏమో స్టార్ట్ చేస్తున్నారు, మొత్తం పనుల్లో చేస్తున్నారు ఇప్పుడు. క్రిస్మస్కు తయారు చేస్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఈ చర్చి మన యూట్యూబ్ ఛానల్లో వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను తీయడం లేదు. కాదంటే అదే లింక్ మీకు మళ్ళీ వీడియో కింద వస్తా చూడండి. పసరపాడు చర్చి అండ్ నంద్యాల డిస్టిక్ పసరపాడు గ్రామం. నంద్యాలకు పసరపాడుకి దగ్గరే, దాదాపు ఒక 10 కిలోమీటర్స్ వస్తుంది అంతే. బండి మీద అయితే 5 నిమిషాలలో రావచ్చు టౌన్ నుంచి.
పాడే అయ్యేది.
చారా కానొచ్చినాడే. నేను ఈ నుంచి చూసిన ఆ మనిషి ఆ నుంచే యాడికోపోతున్నారు ఇద్దరు బండికి అని చెప్పినా నాకు. నేను ఈ నుంచి ఇటు దొరికి చూసిన. Hi hello welcome to my channel EstherThomas vlogs. మా శ్యామలక్క గారు. ఇప్పుడైతే నేను వెళ్ళాలి, దెబ్బ దెబ్బ తొందర రెడీ అయినా. కొంచెం ఈరోజు బ్లాగు అక్కడక్కడ చేలలో ఆపుకుంటూ తీసుకుంటూ వీడియో వెళ్తాను. కొత్తగా చూసే వాళ్ళకి చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్.
బాయ్, టాటా.
ఇంకా మా ఆయన అయితే అన్నం తింటున్నాడు. ఇక్కడ మునగాకు ఫ్రెష్గా ఉంది. రేపు ఎల్లుండి అట్ట తెంపుతా. ఇంకా ఖచ్చితంగా ఇదైతే ఫ్రై అయితే చేస్తా. ఆడ చూడండి, చెట్టు ఉండే మామూలుగా చెట్టు కొట్టేసినారు. ఫ్రెష్గా వస్తుంది లేతాకు, నా కోసమే వచ్చినట్టుంది. రేపైతే తెంచి దాన్ని మంచిగా ఫ్రై చేస్తా, లేదంటే వచ్చినాక చేస్తా. ఈరోజు మేము రసం చేసినాము, వచ్చినాక ఫ్రై చేస్తా. బాగుంది లేతాకు. ఇంకొకటి యూట్యూబ్ చేస్తున్నావు కదా, మళ్ళీ ఎందుకు నువ్వు పోవడము అని కామెంట్లు పెడుతున్నారు. యూట్యూబ్లో డబ్బులు వస్తుంది కదా, యూట్యూబ్లో చేసుకోవచ్చు కదా, మళ్ళీ బయటికి ఎందుకు పోతున్నావు వర్క్ అని అంటున్నారు. వాళ్ళకి నా రిప్లై, యూట్యూబ్లో వస్తుంది నిజమే, అదైతే నేను రాలేదని చెప్పను. కానీ ఇప్పుడు నేను ఇంట్లోనే వీడియో తీస్తే ఎవరు చూడరు. కొంచెం ఏదన్నా వర్క్ మీద ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నా కాబట్టి రెడీనా, ఇంట్లో అంటే రోజు రెడీ అవ్వాలా అంటే రెడీ అవ్వలేను. అదే రోజు బయటికి వెళ్ళినాను అనుకో, బయటికి వెళ్తూ బయట వ్లాగు, ఇంట్లో వ్లాగు, ఎక్కడైనా తిరగడం కానీ అట్లా వ్లాగులు వస్తుంటాయి మీకు, డైలీ వీడియోలు వస్తుంటాయి. నాకు కూడా ఒక కంటెంట్ అనేది ఉంటుంది డైలీ ఒక వర్క్ పోతే అనేసి నేను వర్క్కి అయితే పోవడం జరుగుతుంది. ఇంకా ఈరోజు అయితే ఇంకా పొద్దున్నే రెడీ అయినా, పొద్దున్నే లేచినాను, ఇంకా వెళ్ళిపోవడమే. మధ్య మధ్యలో పాండాపురం అని ఊరుంది, ఆ పాండాపురం మీద వెళ్తాం ఇప్పుడు. ఎందుకంటే ఆడ వాతావరణం బాగుంటుంది. వెళ్ళేటప్పుడు మీకు కూడా చూపించచ్చని. పువ్వు పక్కింటి తీసుకొచ్చుకున్నా. మా ఇంటి దగ్గర కూడా పూస్తున్నాయి కానీ కాకడాలు కొన్ని, కాకడాలు రెండు అయితే చాలు. డైలీ ఇంకా రకరకాల వీడియోలు పెట్టొచ్చని నేను అట్ట అనుకొని వెళ్తానా. అట్ట అనుకొని కొంచెం మనీ కూడా వస్తుంది కదా, ఆడ పని చేస్తే ఊరికే చేయం కదా, మనసు అంటుంది, వీడియోకి వీడియోస్ అంటుంది, డైలీ వ్లాగులు పెట్టుకోవచ్చు, బాగుంటుంది అని చక్క అనేసి నేను. మనిషి కూడా ఇంట్లో ఉంటే బోరింగ్ ఉంది. అదే డ్యూటీకి వెళ్ళినాను అనుకో బాగా యాక్టివ్ ఉంటా, తొందర లేచా, తొందర రెడీ అవుతా, టైంకి తింటా, అది విషయం. అనసమలక్క పనికి పోతే టైంకి తింటాంటలే, ఇంకా పని చేసి కడుపు నిండా తింటాం.
ఇప్పుడు తిన్నా మేము పొద్దున్న.
చూడు, ఈరోజు డ్యూటీకి పోలే, ఇప్పుడు తిన్నాం మేము ఇద్దరం. ఆ మనిషి ఇంకా తింటున్నాడు. అట్ట డ్యూటీకి పోతే ఒక లెక్క, డ్యూటీకి పోకుండా ఒక లెక్క. పొద్దున్నే తిని ఈ పాటికి పోదు, సగం పని కూడా అయ్యేది.
ఏంటికి రోజు ఇంత లేటు?
చేయొచ్చండి ఫోను.
కాదంటే.
ఇవన్నీ మంచిగా కావాలి.
పొలానికి గట్ల మీద టెంకాయ చెట్లు నాటినారు. వాగులు, వంకలు, కంది చేలు. ఇది కుంట ఉందండి, ఈడ కుంట కుంట ఉంటుంది.
ఇక్కడ ఎవరు పోతారు పొలాల?
పుసులూరు పుసులూరు మిట్నాల అటు పోతుంది. ఈ ఊరు ఉంటుందండి, భలే ఉంటుంది. ఆడ గుడి ఉన్నట్టుంది, మూడు రామాలయం అనుకుంటా.
పాండురంగ
రామాలయం ఆంజనేయ స్వామి కూడా తెలియదు. ఈడండి పాండాపురం పచ్చళ్ళు ఫేమస్ అండి, భలే ఉంటాయి ఫేమస్ చట్నీలు ఇక్కడ. ఇక్కడ ఈడే అమ్మేది చట్నీలు సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఈ ఊరంతా బాగుంటుంది, మంచి రైతులు. మిర్చికి పెట్టింది పేరు ఈ ఊరు పాండురంగాపురం. అంతా గుంటూరు వాళ్ళే ఉంటారు ఇక్కడ.
ఎంట్రన్స్.
మాకైతే గుడి కానొచ్చిందండి, ఆ గుడి దగ్గరికి అయితే వచ్చున్నాము. అంటే చూడాలనిపించింది కొత్త గుడి. పాండురంగాపురంలో రీసెంట్గా కట్టించినది గుడి ఇది. లైట్ లేదు, లైట్ వల్ల ఇది కూడా బాగుంది. ఇట్లా చూపి, ఇక్కడ వచ్చి చూపి. ఇది బాగుంది. అంటే గ్రీన్ వచ్చింది, వైట్ వచ్చింది. ఎంతనో ఇది.
తీసేసుకోవచ్చు, వాళ్ళు ఏమన్నారు?
మనదంతా పాతది. క్రిస్మస్ ట్రీ బాగుంది.